హాయ్ అండి, welcome to Hema Sai collections. ఈ వీడియోలో తాళి చైన్స్ చూపిస్తున్నానండి. డైలీ వేర్ వేసుకునేవి. ఒక్కొక్క చూడండి, ఒక్కొక్క మోడల్ చూపిస్తాను. ఇది వచ్చి డిజైన్ వచ్చింది. సపోటా ప్లస్ శక్తి రెండు కలిపి వచ్చాయండి. ఇందులో రెండు ఇంక్లూడ్ చేసి ఉన్నాయి. షైనీగా వస్తుంది అనమాట, చూడొచ్చు. డైలీ వేర్ వాడుకోవడానికి చాలా బాగుంటుందండి ఇది. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇది అందరికీ తెలిసింది, చంద్రముఖి మోడల్ అంటారండి దీన్ని. చంద్రముఖి చైన్ అంటారు కదా, ఇది కూడా తాళి వాడుకోవచ్చు అండి. అలాగే డైలీ వేర్ వాడుకోవచ్చు. తాళి చైన్స్ అంటారు కదా, చంద్రముఖి మోడల్ వస్తుంది ఇది. ఇది ఒక మోడల్ అండి. దీన్ని వచ్చి బాల్ భాష చైన్ అంటారు. బాల్ భాష చైన్ అంటారండి ఇది. ఇది ఒక మోడల్. ఇది కూడా డైలీ వేర్ వాడుకోవచ్చు. ఈ మోడల్ కూడా చాలా లుక్గా ఉంటుంది. కొంచెం హెవీ అనిపిస్తుంది అనమాట ఇది. ఈ మోడల్ అయితే కాస్త హెవీగా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్ అండి ఇది. దీన్ని వచ్చి సపోటా చైన్ అంటారు. ఇది రెగ్యులర్గా వాడుకుంటారండి, చాలా మంది ఎక్కువ యూజ్ చేస్తారు ఈ చైన్ని. సపోటా మోడల్ అంటారు దీన్ని. షైనింగ్ కూడా బాగుంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. దీన్ని శ్రీదేవి మోడల్ అంటారండి. ఇది కూడా కొంచెం హెవీగానే ఉంటుంది, లుక్ చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే పైన కొంచెం చిన్న డిజైన్ లాగా వస్తుంది అనమాట. కట్ ఉంది కదా, కట్ దగ్గర చిన్న డిజైన్ వస్తుంది అనమాట, చైన్ టు చైన్ దగ్గర. ఇది కూడా చాలా బాగుంటుంది. దీన్ని శ్రీదేవి మోడల్ అంటారు. కొంచెం హెవీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉంటుంది. ఇది ఆకు మోడల్ వచ్చిందనమాట. లీఫ్ కట్ ఎలా వస్తుందో అట్లా వస్తుందండి ఇది. లుక్ చాలా బాగుంది. లీఫ్ టు లీఫ్ వచ్చినట్టుకి చాలా షైనీగా వస్తుంది అనమాట. డిజైన్ మీకు చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. ఇది కూడా శక్తి చైన్ అంటారు దీన్ని. ఇది వచ్చి చిన్న చిన్నగా వస్తుంది అనమాట. సపోర్టివ్ డిజైన్ అన్నాం కదా, అందులోనే కొంచెం సన్నగా వస్తుంది అనమాట ఇది. దీన్ని శక్తి మోడల్ అంటారండి ఇది. ఇది కూడా తాళి మోడల్, తాళి యూజ్ చేసుకోవటానికి లుక్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం హెవీగానే ఉంటుంది అనమాట ఇది కూడా. డైలీ వేర్ యూస్కి చాలా బాగుంటుంది. ఇది ఒక మోడల్ అండి, శ్రీదేవి మోడల్ అన్నాం కదా, అందులోనే ఇది కొంచెం సన్నంగా వస్తుంది అనమాట. ఈ డిజైన్ కాస్త సన్నం వస్తుంది. ఇది సింపుల్గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది చైన్. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా సింపుల్గా ఉంటుంది. ఇది ఈ చైన్ వచ్చి బాక్స్ డిజైన్ లాగా వస్తుంది అండ్ కట్ వస్తుంది అనమాట. చిన్న కట్ వస్తుంది అనమాట. ఇదైతే సింపుల్గా ఉంటుంది, హెవీగా అసలు ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది. రెగ్యులర్ యూస్కి బాగుంటుంది అనమాట. డైలీ వేర్ యూస్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా. ఇందాక చూపించిన దాంట్లో లాగా ఇలా కూడా సింపుల్గా ఉంటుందండి. ఇది కూడా సన్నంగా వస్తుంది, లైన్ సన్నంగా వస్తుంది అనమాట. బద్దిలాగా చిన్న చిన్న బద్ది వస్తుంది, అలా వస్తుంది అనమాట. సింపుల్గా కూడా ఉంటుంది ఇది. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇది కొంచెం హెవీగా ఉంటుంది మళ్ళీ ఈ మోడల్. ఇది వచ్చి కాలు పట్టి మువ్వల పట్టీలు వస్తాయి చూడండి, అలాగా చిన్ని మువ్వ వస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా. ఇది ఒక ఫ్యాన్సీ మోడల్ ఇది కూడా. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. దీన్ని రోప్ చైన్ అంటారు, అదే కొబ్బరి తాడు అంటారు కదండి, ఆ మోడల్ అనమాట. ఇది కూడా చూడొచ్చు, షైనీగా వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇది భాషా చైన్ అంటాం కదా, ఆ టైప్లో వస్తుంది అనమాట. ఇందులోని ఈ భాషా చైన్లోనే చాలా మోడల్స్ వస్తాయి. ఈ పైన ఫ్లవర్ వచ్చినట్టు అట్లా డిజైన్స్ చాలానే వస్తాయి, లీవ్స్ వచ్చి. ఇది ఒక భాషా చైన్ అంటారండి. ఇందులోనే చాలా మోడల్స్ వస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పెడతానండి. ఇంకొన్ని మోడల్స్ మళ్ళీ చూద్దాం, నెక్స్ట్ వీడియోలో పెడతాను. మళ్ళీ తాళీ చైన్స్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఆ మోడల్స్ అన్ని నెక్స్ట్ వీడియోలో పెడతాను. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.